మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజల సమస్యలు పరిష్కరిస్తే సహకరిస్తామని, మాజీ ఎమ్మెల్యే ఇరవై ఏళ్లలో ఏం చేయలేదని అనడం వారి అజ్ఞానానికి నిదర్శనమని అన్నారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న ఏదైతే కాంగ్రెస్ నాయకులు గౌరవ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారిని కానీ, వారి తనయుడు కానీ, అలాగే బీఆర్ఎస్ పార్టీని కానీ సంబోధించినటువంటి తీరు అహంకారపూరితగా ఉన్నది తప్ప అది కౌంటర్గా లేదు. అది ముందుగా కాంగ్రెస్ నాయకులు గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అధికార పార్టీ అనేది ఎంతో ఓర్పు సహనం ఉండవలసిన బాధ్యత వారిపైన ఉన్నది. ప్రతిపక్షంగా నూటికి నూరు శాతం ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ఎదురు తిరిగి ఎక్కడ అన్యాయం జరిగినా వారి తరపున పోరాడవలసిన పరిస్థితి ఉన్నది. కానీ ఇంకా శాసనసభ్యులుగా ఎన్నికై ప్రభుత్వం వచ్చి అరవై రోజులు కాలేదన్న సంగతి మాకు కూడా తెలుసు. తెలిసి కూడా మేము ఎక్కడ కూడా ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పనో, ఎందుకంటే ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రతిపక్షంగా రా ఇక్కడ నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయిలో కూడా ఎక్కడ కూడా గౌరవ కేసీఆర్ గారు కూడా వంద రోజులు మనం ఓపిక పట్టాలా, మన ప్రజల ప్రజలు మనల్ని ప్రతిపక్షంగా కూర్చుండబెట్టారు, వాళ్ళకి అధికారం ఇచ్చారు కాబట్టి వాళ్ళ హామీలు ఆరు గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ వంద రోజుల తర్వాత ఇవ్వకపోతే అప్పుడు ప్రజలు ప్రజల పక్షాన మనం పోరాడొచ్చని పిలుపు మేరకి దానిలో భాగంగానే మంచిర్యాల నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో ఆ పంతంలోనే నడుస్తున్నటువంటి సందర్భాలలో గౌరవ మాజీ శాసనసభ్యులు ఏదైతే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండింగ్ ఏదైతుందో ఆ డెవలప్మెంట్ని చూసినటువంటి సందర్భాలలో మీరు మొత్తానికే చూడొద్దు, మీరెవరు చూడడానికనే అహంకారపూరితమైన మాటలు ఏవైతున్నాయో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు మీరు పది సంవత్సరాలు ప్రతి ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి వార్డు ఎక్కడ దొరికితే అక్కడ ఎదిరించినటువంటి సందర్భం, అవన్నీ మేము మంచిని స్వీకరించి పనిచేసినటువంటి సందర్భం. రాజకీయాలలో ఓర్పు ఉండాలి తప్ప అహంకారానికి ఆస్కారం లేదని తెలియజేస్తూ, ఏదైతే తాళ్ళపేట నుంచి మొదలు పెడితే తాళ్ళపల్లి వరకు ఆ రోజు గూడెం కావచ్చు, గూడెం లిఫ్ట్ కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతిపాదించినటువంటి వ్యక్తి అప్పుడున్నటువంటి శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారని ఇప్పుడున్నటువంటి గౌరవ శాసనసభ్యులకు కూడా తెలిసినటువంటి సందర్భం. అది మర్చిపోయి మసిపూసి మారడికాయ చేసి ఏదో మేమే తెచ్చినాం మా గవర్నమెంట్ అంటే డెఫినెట్లీ ఇప్పుడు ఒక వార్డులో ఒక కౌన్సిలర్గా పనిచేస్తున్నానంటే నేను చేసినానని చెప్తా తప్ప నా గవర్నమెంట్ నా ఎమ్మెల్యే గారు చేసినా అని చెప్పను. ఆ కౌన్సిలర్గా అక్కడ గెలిచినప్పుడు నేను ఫలానా ఫండింగ్ తెచ్చినా కౌన్సిలర్ గారితోనూ కౌన్సిలర్ను కొట్లాడి తెచ్చినా అని చెప్పేసి నేను చెప్పుకొని నేను ఆ రాబోయే రోజుల్లో ప్రజలకు దగ్గర కావాలని చూస్తే తప్ప ఇంకోటి లేదు. ఏదైతే గత ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ నడిపెల్లి దివాకర్ రావు గారు ఇరవై సంవత్సరాలు ఉన్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి. మీరు ఇరవైకి నలభై సంవత్సరాలు ఉండనా ఆలోచించండి, ప్రజలకు మంచిగా ఉండి. అంతేగాని ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నారని మీరే ఒప్పుకుంటారు కదా. ఇరవై సంవత్సరాలు ఉన్నామంటేనే ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కదా ఇరవై సంవత్సరాలు ఉన్నది. ఇరవై సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకి సేవ చేసే అదృష్టం ఏకైక భాగ్యం దివాకర్ రావు గారికి తప్ప నాకు తెలిసి చరిత్రలో మరొకరికి ఉండదు రేపు రాబోయే రోజుల్లో కూడా. ఏది ఏమైనప్పటికీ ఇలా లిఫ్ట్ గురించి చాలా గొప్పగా తిరుపతి గారు మాట్లాడినరు, మీరు తెలుసుకోవచ్చు. లిఫ్ట్ గురించి రాత్రింబవళ్ళు కష్టపడి వేలాది ఎకరాలు లక్ష లక్ష లక్షకు పైగా మెట్రిక్ టన్నులు వేల కోట్ల వంద వంద చిల్లర నూట ముప్పై కోట్ల దిగుబడి ప్రతి పంటకు తీసినటువంటి చరిత్ర ఈ ఉమ్మడి జిల్లా లక్షెట్పేట, దండేపల్లి, హాజీపూర్ మండలికే చెందింది తప్ప ఇంకోటి లేదు. ఇవన్నీ వచ్చినాయి అంటే అప్పుడున్నటువంటి గవర్నమెంట్లో పవర్ కావచ్చు, ఫెర్టిలైజర్స్ మందులు కావచ్చు, ఒక పక్క వాటర్ కావచ్చు, ఇవన్నీ సకాలంలో ఇచ్చినాం కాబట్టి ఆ పంట దిగుబడి కావచ్చు, ఇంకోటి కావచ్చు వచ్చిన సందర్భం. మీరు చెప్పినారు ఏదో కిలో రెండు కిలోలు మూడు కిలోలు తరుగు తీసినారు, కమిషన్ వచ్చిందని. ఇప్పుడు గవర్నమెంట్ మీదే ఉన్నది, ఏ విజిలెన్స్ కమిటీ చేస్తారో ఏ ఎంక్వైరీ చేస్తారో వేయండి. ఎవరన్నా డబ్బులు తీసుకున్నట్టు ప్రూఫ్ అయితే ఇలా శిక్ష ఏ శిక్ష వేసినట్టు కూడా దానికి సిద్ధంగా గౌరవ మాజీ శాసనసభ్యులు కావచ్చు, కింద ఉన్నటువంటి బిఎస్ బీఆర్ఎస్ క్యాడర్ కావచ్చు, పూర్తి స్థాయిలో. ఎందుకంటే మీ దగ్గరనే ఉన్నారు. ఇలా రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు, పది రోజుల ముందు వచ్చినటువంటి ఎయిటీ పర్సెంట్ క్యాడర్ అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఇక్కడ అటు అటు ఉన్నారు కదా. తప్పు చేస్తే అందరు తప్పు చేస్తారు. ఇంకోటి శ్రీరాంపూర్ నుంచి మొదలు పెడితే అక్కడ నస్పూర్లో మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఏం మాట్లాడుతారు, స్థాయిని మించి మాట్లాడుతారు. ఏ రోజు కూడా మేము అధికారం ఉందని అహంకారంతో స్థాయిని మించి మాట్లాడలేదు. అట్లా అని చెప్పి ఇప్పుడు మాట్లాడకపోవడానికి భయపడి కూడా కాదు. సంస్కారం అనేది ఒకటి ఉన్నది కాబట్టి ఆ సంస్కారాన్ని మించి మాట్లాడద్దు కాబట్టి మాట్లాడుతున్నాను తప్ప ఏదో వాళ్ళ వాళ్ళను వాళ్ళ కింద ఉన్న వాళ్ళను లాక్కోలా అన్ని అక్రమాలు ఉన్నాయి అవన్నీ మేము వెలికితీస్తాం, ఎక్కడ భూములు ఉన్నా వెలికితీస్తాం అంటే నూటికి నూరు శాతం స్వాగతిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో కాదు, మీరు జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఎవరికి భూములు ఉన్నా కూడా లాక్కోవచ్చు. ఆ గవర్నమెంట్ జాగాలు ఎవరు ఆక్యుపై చేసుకున్నా కూడా ఏ పార్టీ అయినా కూడా తీసుకోవాల్సిందిగా గౌరవ శాసనసభ్యులను మా పార్టీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడానికి ఎవ్వరు కూడా సహించరు. దానిలో ముఖ్యంగా గౌరవ సా మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు కూడా దానికి అతిథులు కాదు, డెఫినెట్లీగా మేము సహకరిస్తాం. గతంలో మీరు ఆ యాభై ఏడు ఎకరాలు ఏసీసీలో ఉన్నదని చెప్పారు కదా, తీసుకొని ప్రజలకు పంచుతారా, మీరు తీస్తారా, ఏం చేస్తారో చేయండి, మీదే గవర్నమెంట్ ఉన్నది, మీరే ఉన్నారు, అంతా ఇక్కడ నుంచి అక్కడ దాకా మీరే ఉన్నారు కాబట్టి ఆ యాభై ఏడు ఎకరాలు కూడా ప్రజలకు పంపిణీ చేసేదానిలో పిలవండి, మేము కూడా రెడీగా ఉన్నాం. యాభై ఏడు ఎకరాలు పేదలకు ఇస్తే మేము కూడా దాన్ని హర్షిస్తాం. కాబట్టి ఉప్పలన్న గారు చెప్పినట్టు ఏదైతే గత ప్ర ప్రజా పాలనలో మంచినీళ్ళు కూడా ఇవ్వలేని స్థితి ఉన్నదని చెప్పాడు, వాస్తవం, కొద్దిగా ఇబ్బంది ఉన్న మాట వాస్తవం, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆ ఏదైతే పాలక వర్గం ఉన్నదో ఆ పాలక వర్గంలో కూడా నేను తొమ్మిది సంవత్సరాలు అయి పదో సంవత్సరం విడుగుతూ నేను కూడా ఇంత బాధ్యున్నే. సేమ్ టైం ఉప్పలన్న కూడా బాధ్యుడే. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు అత్యధికంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఉప్పలన్న గారు. ఆ ఉప్పలన్న గారు కూడా ఎంతో కొంత ఈ మంచిర్యాల పట్టణానికి నీళ్లు రాలేకపోవడానికి కారణంలో తను కూడా ఇంత భాగస్వామ్యం వహించవలసిందిగా పెద్దలు ఉప్పలన్న గారు కూడా సూచిస్తున్నా. ఎందుకంటే వారు కూడా పది సంవత్సరాలు గౌరవ సా మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు ఎంబడున్నారు, అలాగే ఇప్పుడున్నారు. రేపు రాబోయే రోజుల్లో మెరుగైన పరిపాలన, మెరుగై మెరుగైన వాటరు, మెరుగైన ఉన్నదనే మీకు ఇచ్చిండ్రు. గెలుపు ఓటములు అనేది సహజం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇలా కాంగ్రెస్కి వచ్చినటువంటి సీట్లు ఆ రోజు ఇరవై ఆరు సీట్లు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇలా ఓడిపోయిన వాళ్ళంతా వెళ్ళిపోవాలంటే ఇలా థర్డ్ పొజిషన్, మేము అందరం థర్డ్ పొజిషన్, మేము కౌన్సిలర్లు అందరం, ఇక మేము అందరం వెళ్ళిపోతే మీరే ఉంటారు, మీరు ఉండండి. మరి రేపు పొద్దుల గతంలో ఓడిపోయిన వాళ్ళు అందరూ పోతే ఇంకెవరు ఉంటారు? అయితే ఓటమి గెలుపు ప్రజల చేతిలో అరవై వేలతో ఇరవై వేలతో ఇరవై వేలతో అరవై వేలు అవుతుంది. ఇలా మూడు వందలు వచ్చినోడు రేపు పొద్దుగాలకి వెళ్తాడు, మూడు వందలు రాను తొమ్మిది వందలు వచ్చినోడు ఓడిపోతాడు. అంటే మనం చేసే పనిని బట్టి మీకు అరవై అరవై ఏడు వేలు దగ్గర దగ్గర డెబ్బై వేలు మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలని ప్రజలని గుర్తుపెట్టుకొని ప్రజలకు పనిచేసి మళ్ళీ లక్ష మెజార్టీ వచ్చే దిశగా పోండి, మళ్ళీసారి గెలవండి, ఎవరు అద్దంటారు. ఇలా రాజకీయం అనేది ప్రజలకు పనిచేస్తేనే రాజకీయం. కానీ ప్రజలను అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి ప్రతిపక్ష నాయకుల్ని ఎవరు మాట్లాడితే వాడిని ఏదో బ్లాక్మెయిల్ చేద్దాం, ఏదో అందామనే దిశగా ఏదైతే ఉన్నారో అలాంటి హెచ్చరికలు చేస్తే భయపడడానికి బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కరు కూడా సిద్ధంగా లేరు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు మాట్లాడే ముందు పెద్దలని చూడకుండా కూడా ఏకవచనం కరెక్ట్ కాదని సోదరులందరికీ పెద్దవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా కూడా ప్రజల మధ్యలో ఉండే అలవాటు గౌరవ శాసన మాజీ శాసనసభ నడిపేది దివాకర్ రావు గారికి ఉన్నది. ఒక్కొక్కరి పంత ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకరేమో ప్రజల మధ్యలో ఉంటారు, ఒకరు కా ఉండకపోవచ్చు, ఉండకుండా పనులు చేస్తారు కావచ్చు. మీరు పనులు చేస్తారని మీకు అధికారం ఇచ్చారు, అధికారాన్ని నిలబెట్టుకొని ఏదైతే మంచిర్యాలలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల ముందు ఆ వీటి మీద దృష్టి పెట్టండి. మేమే ఇప్పుడు అది చేయలే ఇది చేయలేదు అంటానికి లేదు, మేము తెచ్చింది ఫలానా తెచ్చిండని చెప్పడానికి మాత్రం ఉన్నాం. ఎందుకంటే ఉదాహరణకి అలా గూడెం లిఫ్ట్ కాంచి మొదలు పెడితే గూడెం కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, లేకపోతే ఇక్కడ ముల్కాలది కావచ్చు, అండర్ బ్రిడ్జ్ కావచ్చు, బైపాస్ కావచ్చు, ఇక్కడ ఉన్న రోడ్లు కావచ్చు, ఇవన్నీ మెడికల్ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఇలా మెడికల్ ఏది మాతా శిశు అన్నారు, మాతా శిశు డెఫినెట్లీగా వాటర్ వచ్చేదాకా ఏ ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలే. ఆ రోజు వాటర్ వచ్చిన తర్వాత దురదృష్టం ఏంటంటే గవర్నమెంట్ డిజైన్ అయినాక పదిసార్లు పదే పదే వంద సార్లు చెప్పాం. అప్పుడు డిజైన్ అయినటువంటి అప్పుడు అధికారులు అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ కట్టినారు తప్ప గౌరవ మాజీ శాసనసభ్యులకు కావచ్చు ఇంకోరు కావచ్చు, మీరు కూడా ఏ రోజు కూడా కట్టిన తర్వాత నీళ్ళు వచ్చిన తర్వాత చెప్పినారు తప్ప ప్రతిపక్షంగా అక్కడ ఉండొద్దని ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు గారు కావచ్చు, అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులు గారు కావచ్చు, ఎవ్వరు కూడా చెప్పినటువంటి సందర్భం. ఇలా అండర్ బ్రిడ్జ్ కావచ్చు, అండర్ బ్రిడ్జి దేశంలో భారతదేశంలో ఎక్కడ కూడా వాటర్ వస్తే తీస్తారు, వేలాది మంది నడుస్తలేరా? ఇలా అరవై ఫీట్ల రోడ్డు అండర్ బ్రిడ్జి ఇవన్నీ చేసినట్టు కళ్ళ ముందు కనబడుతున్నాయి. మేము పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు గ్రహిస్తారు. ప్రజలు మంచి చేస్తే మీకేస్తారు, మీరేమన్నా అటు ఇటు చేస్తే మళ్ళీ మేము రాబోయే రోజుల్లో బంతి ఎంత స్పీడ్ కొడితే అంత రివర్స్ ఇటు రావడానికి సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తూ, ఇంకొకసారి భయపట్టే విధంగానో బ్లాక్మెయిల్ చేసే విధంగానో మాట్లాడితే తగదు మీకు అందరికీ. మీరేమన్నా తప్పొప్పులు ఉంటే డెఫినెట్లీగా మరొకసారి చెప్తున్నాం, మంచిర్యాల పట్టణానికి మున్సిపల్ కావచ్చు, గవర్నమెంట్ భూములు కావచ్చు, ఏ ఉన్నా స్వాధీనం చేసుకొని పేదవారికి పంచే విధంగా మీరెంత ముందుంటారో దాని వెనుక మేము కూడా ఉంటామని తెలియజేస్తూ.
మొన్న మా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు మంచిర్యాలలో అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షిస్తుంటే తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి కాంగ్రెస్ కార్యకర్తలు ఓర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే నిజంగా మేము దానికి చింతిస్తున్నాం. మొన్న కాంగ్రెస్ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లో ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు నిరాశ నిస్పృహకు లోనవుతున్నారని ఉప్పలయ్య గారు చెప్పడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఎవరు నిరాశ చెందుతాండ్రు, ఎవరు ఇబ్బంది పడతాండ్రు అనేది ఒక ఏదైతే మాజీ మాజీ శాసనసభ్యులు ఉన్నారో తన ఏదైతే వర్క్ తెచ్చిండో ఆ వర్కును పరి పర్యవేక్షించిన సందర్భంలో దానికి ఎవరు తెచ్చిండ్రు అనేది దానికి ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. మేము కావాలంటే ప్రూఫ్లతో సహా జీవోలతో సహా మేము ఏ వర్కులు తెచ్చిందో వాళ్ళు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చూపిస్తే మేము వర్క్ చేసినామని చెప్పుకోవడం కూడా తప్పేనా అని నేను అడుగుతాను. దాన్ని మరి మీరేదో చేసిన అట్టుగా ఇప్పుడు మొన్న అరవై రోజుల ఎమ్మెల్యే గారు గెలిచిండు, గెలిచినాకనే పనులు స్టార్ట్ అయినాయని చెప్పడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఈ ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు. ఈ ఎమ్మెల్యే గారు ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి వర్క్ చేసిండో అది యాభై సంవత్సరాలు వెనకకేందని ఇంకో నాయకుడు చెప్పడం నిజంగా ప్రజలు గమనిస్తాను. మీకు మేము అంటే ఓడిపోయిన డిప్రెషన్లో ఉన్నాడు, ఈరోజు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పుకోవడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఈసారి నాలుగు సార్లు గెలిచిండు. గెలుపు ఓటమి అనేది ఎవరి చేతిలో ఉండదు. ప్రజలు ఏదైతే కోరుకున్నారో ప్రజా తీర్పును హండ్రెడ్ పర్సెంట్ శిరస వహిస్తాం. మీరు నిజంగా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా మంచిర్యాల ప్రజల మీద ప్రేమ ఉంటే మీరు అన్ని బూతులలో లీడింగ్ వచ్చింది అంటున్నాం. ఎస్, అన్ని బూతులలో లీడింగ్ వచ్చింది, దానికి మేము ఒప్పుకుంటున్నాం. ప్రజలు మీ సారు మీద నమ్మకంగా ఓట్లేసింది కదా, ప్రజలను అదే విధంగా సాటిస్ఫై చేయాలి. కానీ మీరు ఏదన్నా వర్క్ చేసిండ్లా, ఇప్పటి వరకు ఒక రూపాయి ఒక తట్టెడు మట్టి పోసిండ్లా, ఏ జియో ఏ ఇన్ని లక్షలు వర్క్ చేసినా ఒక జియో చూపించండి. ఈసారి చేసిన ఈసారి చూపించుకుంటే మీరు ఓర్వలేకపోతారంటే దీనికి ఇంతకంటే మేము ఏం మాట్లాడగలుగుతాం? మీరు ఏదో అంటే వీళ్ళు ఎదుటోళ్ళు మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కేయాలని చూడడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. మీరు ప్రజలు మీ సారుకు ఎంత గౌరవంగా ఆ పొజిషన్ కలిగించిందో ఆ ప్రజలు ఎవరు అడగద్దు, ప్రజల గొంతు నొక్కాలి. ప్రజా ప్రతినిధులు కానీ ఎవరైతే ప్రతిపక్ష వాళ్ళు కానీ గొంతు నొక్కాలి అని అనుకోడు. మీ సిస్టమ్ మార్చుకోండి. మీ సారు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అంటాను. మేము కూడా వేడి చేద్దాం, అభివృద్ధి చేస్తే మేము welcome చెప్తాం. కానీ అభివృద్ధి చేయక మీరు ఇలాంటివి చేస్తే మేమేం సపడేకుండా ఖచ్చితంగా నిలదీస్తాం. మీరు ఏదైతే అభివృద్ధి జరగకుండా మేము వెంటాడడానికి, మేము నిలదీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు అవకాశం ఇస్తున్నాం. మేము వెంటనే మేమేం ముంగడికి వస్తలేము, మేమేం సపడేకుంటున్నామని కూడా మీరు అనుకోవద్దు. దయచేసి మీకు అవకాశం ఇస్తున్నాం, ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు. మీ పనులు చేస్తే, మీరు మంచి పనులు చేస్తే మేము నిజంగా మేము గౌరవిస్తాం. మేము మేము మీరు చేసే మంచిని మంచిగానే చెప్తాం. మీరు ఎక్కడైతే చేయలేకపోతానో మేము నిలదీ దాన్ని నిలదీయడానికి, మేము మీకు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము దేనికో భయపడో, మేము నిరాశ నిస్పృహ లోనాయో మేము అలాంటి పరిస్థితులు లేము. ఖచ్చితంగా ప్రజల తరపున ప్రజల గొంతుగా మేము మాట్లాడతాం. ఖచ్చితంగా మీరు ఏం చేసినా మేము నిలదీయడానికి మేము ముందు వరుసలోనే ఉంటాం. హండ్రెడ్కు రెండు వందల శాతం ముందు వరుసలో ఉంటాం. ముందు ముందు మీరు చేస్తారు. మీరు ఏం చేసిందో మీరు ఏం చేస్తారో దానికి మేము మంచి చేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. మీరు ఏమన్నా తేడా వస్తే మాత్రం ఖచ్చితంగా ఎక్కడైనా ఎవరిని మేము చూడకుండా ఎదుర్కోవడానికి పర్ఫెక్ట్గా ముంగట ఉంటాం. ఖచ్చితంగా మాంతు మేము ప్రజల వెంబడి ఉండి ప్రజల గొంతుగా మేము ముందుకు సాగుతామని మీరు కూడా తెలుసుకోవాలి. ఆ రోజు జాలగుట్ట నీళ్ళు ఇస్తాం, మూడు పూటలు ఇస్తాం, రెండు ఇయ్యండి, మూడు పూటలు కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇయ్యండి నీళ్ళు ఇయ్యండి. దానికి మేము కూడా సంతోషపడతాం. దివాకర్ రావు గారు ఆ రోజు నీళ్లు తీసుకొచ్చి ఆ ఫండ్ తీసుకొచ్చి జాలగుట్ట మీద అవన్నీ తయారు చేసి మొత్తం గుడి కట్టినాక గుడి అందులో మీరు కూకున్నట్టే ఉంది తప్ప ఈ రోజు ఆ నీళ్ళు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ రోజు మీ ఎమ్మెల్యే గారు గెలవంగానే ఏదో బటన్ వేస్తే నీళ్లు పోతున్నాయి అక్కడ. అది రావడానికి ఎంత శ్రమ ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఫండింగ్ ఉంటుంది. మీరు ఇంకొకటి అంటాడు ఏది మన ఫారెస్ట్ వాళ్ళకు ల్యాండ్ ఇవ్వాలనే స్పృహ ఉండదా? అసలు మీకు స్పృహ ఉండి మీకు స్పృహ ఉండే మాట్లాడతానా ఫస్ట్ మీరు ఆలోచించండి. ఏదైతే దండపల్లి మండలంలో ఫారెస్ట్ వాళ్ళకి ఆల్రెడీ ల్యాండ్ ఇవ్వడం జరిగింది, అది ఇస్తేనే ఈ ప్రాజెక్ట్ ఓకే అయింది. అది కూడా మీరు తెలుసుకోండి. ఆ రోజు మురుకు నీళ్ళు ఇచ్చిండ్రు, పైప్ లైన్ వేసే సందర్భంలో వస్తాయి, కొన్ని జరుగుతాయి. ఇప్పుడు మీరు ఇస్తారు కదా, ఇప్పుడు ఇస్తారు కదా, ఇదే ఎండాకాలం కూడా మేము మేము చూస్తాం. ఇప్పుడు మేము ఏం మాట్లాడం, ఇప్పుడు ఇచ్చే సిస్టమ్ ఎన్ని వాడలకు వస్తానే, ఎన్ని వాడలల్లో రెండు పూట రోజు ఇస్తాను, ఇంకెన్ని వాడలు ఇస్తలేరు. రేపు ఎండాకాలం కూడా ఇదే సిస్టమ్. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయని అర్రి బర్రి చేస్తాను, రేపు ఎండాకాలం కూడా ఇస్తారా? మేము ఊకుంటామేంది? మా డ్యూటీ మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. మేము ఖచ్చితంగా మీరు ఏది ఉన్నా నిలదీసి ముంగడ పెట్టి ప్రజలలో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము వెయిట్ చేస్తున్నాం, మీరు ఏం చేస్తారని చూస్తున్నాం, అంతే తప్ప మేమేదో సపోర్ట్ చేయకుంటానని మీరు భ్రమపడద్దు. మీరు ఖచ్చితంగా మీరు మంచి చేయండి, దానికి మేము తోడుంటాం, హండ్రెడ్ పర్సెంట్ తోడుంటాం. మీరేమైనా ఏదైతే ఎట్టి పరిస్థితి ఊకునే ముచ్చటే లేదు, మీకోసం మిమ్మల్ని ఆలోచించే ముచ్చటే లేదు. ప్రజల కోసం ఎల్లవేళ రెడీ ఉంటాం. మీరు మాత్రం చూసి ఆలోచించి పని చేసుకోండి.
నాయుడుని ఎమ్మెల్యే డబ్బులు తీసుకున్నారని ఇరవయో వార్డు కౌన్సిలరు సుర్మిల వేణుగారు ఆరోపించారు. నిజంగా తనకు పైసలు తీసుకున్నట్టు ప్రూఫ్ చేసి మేము ఏదైతే ఊకుంటామా వసూలు చేస్తామన్నాడు చూడు, దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ సాగతిస్తున్నా. మా ఎమ్మెల్యే గారు కానీ మా ఎమ్మెల్యే గారి కొడుకు కానీ గత ముప్పై ఏళ్ళ నుండి రాజకీయాలు ఉన్నారు. నువ్వు నిన్న మొన్న గెలిచి అంత కొడితే నాలుగేళ్ళు అవుతుంది నువ్వు కౌన్సిలరు అయి. నిజంగా గిట్ట నీ దగ్గర దమ్ము ధైర్యం ఉండి మా సార్ తీసుకున్నట్టు ప్రూఫ్ చేసి వసూలు చేస్తే దానికి మా అంత మద్దతుగా నీకే తెలుపుతాం. కాబట్టి దేవుని మీద ప్రమాణం చేసి నువ్వు అన్నది నిజమైతే మళ్ళొకసారి మా సార్ను ప్రూఫ్ చేసి వసూలు చేసే దమ్ము ధైర్యం నీ దగ్గర ఉంటే చెయ్యి. దానికి మా నస్పూర్ మున్సిపాలిటీలో ఉన్న మా టీఆర్ఎస్ కార్యకర్తలు అందరం నీకే సపోర్ట్ చేస్తాం. ఒకవేళ అలా లేక అట్టిగా మాట్లాడితే ఆ భగవంతుడు అన్నోడు క్షమించడు, భగవంతుడు అన్నోడు ఒకడు ఉంటాడు. అది నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఖచ్చితంగా అది అనుభవించక తప్పది. ఇవాళ ఏదో అధికారం ఉన్నది అని మనం విర్రవీగి మేము అట్లా అంటే ముప్పై ఏళ్ళ వస్తుంది అధికారంలో ఉన్నాం, మేము ఏ రోజుకి ఒక్కళ్ళి మాట అనలే, మాట అనిపించుకోలే. ఆ పద్ధతిలో నువ్వు మెదులు, మా పార్టీ తరఫున మేము సాగతిస్తాం. కానీ ఏదో అచ్చిరాని అల్లబొల్లి కబుర్లు చెప్పి ఇక నేను ఇంకా చైర్మనే కాలేదు ఇప్పుడే చైర్మన్ అయినట్టు ఫీల్ అయితే మాత్రం నువ్వెంత మేంగంతే మార్కెట్లో నీకు భయపడవలసినంత అవసరం మాకు లేదు. నిజంగా గిట్ట నీకు ఆ ఆలోచన విధానం బయట పెట్టే ఆలోచన విధానం ఉంటే ఖచ్చితంగా నేనైతే మా పార్టీ తరఫున ఎవరు సాగతిచ్చినా సాగ నేను సాగతీస్తాను. మా ఎమ్మెల్యే సాగు గిట్ట నిజంగా పైసలు తీసుకున్నట్టు నువ్వు ప్రూఫ్ చేయి. నువ్వు ఆ గుళ్ళేది వచ్చి నీ మనస్ఫూర్తిగా నువ్వే ఆలోచించుకో, నేను అన్నది కరెక్టా కాదా, నేను ఒక పెద్ద మనిషిని అనే ముందు ఈ మాట అనన్నా అనద్దా అన్నది ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. మనం మాట్లాడే ముందు నోరున్నది కదా భగవంతుడు ఇచ్చిండు కదా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దని వేణుగారికి ప్రత్యక్షంగా నేనైతే హెచ్చరిస్తున్నా, ప్లస్ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే లేనిపోని మాటలు మాట్లాడి ఎదటోన్ని కించపరిచే విధంగా ఉంటే అంతకంటే మన కించపరిచే విధంగా మేము మాట్లాడవలసి వస్తుంది. కాబట్టి దయచేసి.